హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. So hope you all are doing good. And మేమైతే ఒక అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ తీసుకున్నాము. దాంట్లో కంప్లీట్గా interior అయితే అయిపోయింది. అండ్ ఫర్నిచర్ అయితే ఇంకా మూవ్ అవ్వలేదు. టూ డేస్లో ఫర్నిచర్ అంతా మూవ్ అయిపోతుంది. సో ఫర్నిచర్ అయితే ఇంకా రాలేదు, టూ డేస్లో ఫర్నిచర్ వస్తుంది. సో అప్పటి వరకు నేను కంప్లీట్గా interior ఒకసారి మీకు చూపించాలనుకున్నాను వితౌట్ ఫర్నిచర్. సో లోపలికి రండి, చూపిస్తాను.
సో మీకు ఎక్కడ చూసినా మా ఇంట్లో లైట్ కలర్సే ఎక్కువ కనిపిస్తాయి అన్నమాట. సో ఈ హాల్ మొత్తం బ్యాక్ సైడ్ అయితే గ్లాస్ ఫినిషింగ్ అండ్ ఇది ముందంతా వైట్ బోర్డ్ అంతా మ్యాట్ ఫినిషింగ్ అనమాట. అండ్ వైట్ బోర్డ్కి బ్యాక్ సైడ్ అయితే మొత్తం లైట్ స్ట్రిప్స్ వచ్చేస్తాయి బ్యాక్ సైడ్ అదంతా అక్కడ నుంచి కిందకి ఒక సిక్స్ ఫీట్ లైట్ స్ట్రిప్స్ వచ్చేస్తాయి అనమాట. అండ్ పక్కన అంతా చిన్న చిన్న లైట్స్ పెట్టేసి అలా వదిలేసాము. అండ్ ఇక్కడ కూడా టూ డోర్స్ వస్తాయి అన్నమాట. అల్యూమినియం ప్రొఫైల్ డోర్స్ అని ఒక టూ డోర్స్ వస్తాయి. అండ్ కింద రెగ్యులర్ నార్మల్ ర్యాక్స్ అయితే పెట్టించేసాము. అండ్ ఎక్కువ మనం డార్క్ కలర్స్ యూజ్ చేయడం వల్ల మనకి రూమ్ అనేది చాలా చిన్నగా కనిపిస్తుంది అండ్ డార్క్ కనిపిస్తుంది అనమాట. సో ఈ టీవీ యూనిట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత టీవీ యూనిట్కి రైట్ సైడ్లో మనమైతే డైనింగ్ ఏరియా పెట్టించామన్నమాట. సో డైనింగ్ ఏరియా అంతా కూడా లైట్ కలర్సే యూజ్ చేసాము. అండ్ ఇదంతా గ్లాసీ ఫినిషింగ్ లామినేటెడ్ షీట్స్ అనమాట. మంచిగా లైట్స్ ఆన్ చేసుకున్నప్పుడు బాగా షైన్ అవుతాయి అన్నమాట. ఇవి గ్లాసీ లుక్ వచ్చేస్తాయి. అండ్ డోర్స్ కూడా అండ్ హ్యాండిల్స్ కూడా జీ ప్రొఫైల్ హ్యాండిల్స్ పెట్టించేసామన్నమాట. కొంచెం క్లోజ్ చేస్తే చాలు, ఆటోమేటిక్గా అవే క్లోజ్ అయిపోతాయి. అండ్ ఇక్కడైతే ఒక ట్యాప్ పెట్టించాలి. అండ్ ఇది అందరూ స్టోన్ అనుకుంటారు, బట్ ఈ స్టోన్ కాదు. సో పాలీగ్రానైటెడ్ షీట్ అనమాట. సో ఇది లుక్ వైజ్గా అయితే చాలా బాగుంటుంది.
సో మనకి డైనింగ్ పక్కనే అటాచ్డ్ కిచెన్ ఉంటుంది అనమాట. సో కిచెన్ అంత పెద్దగా లేదు, కొంచెం చిన్నగానే ఉంటుంది. అండ్ కిచెన్లో అంతా కిచెన్ అంతా అక్రాలిక్ పెట్టించాము. అండ్ ఇప్పుడు లేటెస్ట్గా వస్తుంది కదా, ఇప్పుడు ఇదంతా టాండమ్ బాక్స్ అనమాట. టాండమ్ బాక్స్ తీసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి కొంచెం స్టీల్ ర్యాక్స్ చిన్న చిన్నవి ఏదైనా పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి సిలిండర్ పెట్టుకోవచ్చు అనమాట. అండ్ ఇక్కడంతా మనకి చిమ్నీ వస్తుంది. చిమ్నీ వస్తుంది కాబట్టి ఇట్లా మనకి డోర్స్ ఓపెన్ చేయాలంటే చిమ్నీ ఉంటుంది, అవ్వదు కాబట్టి నేను ఇక్కడ స్లైడ్ డోర్స్ పెట్టించాను అనమాట. అండ్ ఇది కూడా అంతే, ఇట్లా అందట్లేదు. నేను కిచెన్ మొత్తం అక్రాలిక్ యూజ్ చేశాను, కిచెన్ అంతా అదే వస్తుంది. అండ్ పక్కన వచ్చేసి చిన్న బాల్కనీ వస్తుంది, ఇక్కడ వాష్ ఏరియా మనకి. అండ్ సో కొంచెం తక్కువే వచ్చాయి కిచెన్లో కబోర్డ్స్.
అక్రాలిక్ షీట్స్ అయితే కొంచెం ప్రైస్ ఎక్కువే ఉంటాయి. మాకు per sheet four thousand eight hundred పడింది. మాకు సిక్స్ టు సెవెన్ షీట్స్ వరకు పట్టినాయి అనుకుంటా కిచెన్ వరకు.
అండ్ ఇది వచ్చేసి పూజ గది. అండ్ పూజ గదికి పెద్ద హడావిడి ఏం చేయలేదన్నమాట, చాలా సింపుల్గా పెట్టించేసాము. అవి హోల్స్ పెట్టి అవి ఇవి పెట్టిద్దాం అనుకున్నాను, బట్ అందరు చెప్పారు వాటిలో బల్లులు అవి ఇవి వెళ్తాయి వద్దు అని చెప్పేసి సైలెంట్గా ఉన్నాయి ఇంకా.
అండ్ ఫస్ట్ మనకి వచ్చేది లెఫ్ట్ సైడ్లో చిల్డ్రన్ బెడ్రూమ్ వస్తుంది. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. ఇక్కడ కొంచెం లైట్ కలర్స్ యూజ్ చేశాను ఇక్కడ కూడా నేను. ఇది వచ్చేసి అంతా మ్యాట్ ఫినిషింగ్ అనమాట, మొత్తం మ్యాట్ ఫినిషింగ్ ఇచ్చాను. అండ్ సో ఇదైతే చిల్డ్రన్ బెడ్రూమ్. అండ్ ఇక్కడ మొత్తం స్లైడింగ్ డోర్స్ పెట్టించేసాను, మొత్తం స్లైడ్ డోర్స్ ఇవన్నీ. టూ బెడ్రూమ్స్లో స్లైడ్స్ ప్రిఫర్ చేస్తాను అనమాట. ఇవి ఓపెన్ చేసే డోర్స్ పెడితే కొంచెం స్పేస్ ఎక్కువ ఆక్యుపై చేస్తుందని ఇవి పెట్టించేసాను. అండ్ డ్రెస్సింగ్ టేబుల్ చాలా సింపుల్గా వచ్చేసింది, ఇలా వచ్చేస్తుంది అనమాట. సో ఇది మా బాల్కనీ అనమాట. మా బాల్కనీని చూస్తే వ్యూ చాలా బాగుంటుంది. నాకు తెలిసి ఇది అంతా గుర్తుపట్టేస్తారు అనుకుంటా ఈ బాల్కనీ చూస్తే.
అండ్ ఇదైతే మాస్టర్ బెడ్రూమ్. అండ్ ఇక్కడ కూడా మనం చూస్తే మొత్తం గ్లాసీ ఫినిషింగే పెట్టించేసామన్నమాట. అండ్ ఇక్కడ కూడా స్లైడ్ డోర్సే పెట్టేసేసాము. అండ్ ఓపెన్ డోర్స్ పెట్టుకోవచ్చు, బట్ అవి పెట్టడం వల్ల మనకి కొంచెం స్పేస్ ఎక్కువ ఆక్యుపై చేస్తామని స్లైడ్స్ పెట్టించేసాం. అండ్ ఆల్మోస్ట్ ఇక్కడ కూడా కొంచెం లైట్ కలర్సే పెట్టాం, కొంచెం లైట్గా బ్లాక్ కలర్ యాడ్ చేసాం అంతే. అండ్ ఎక్కువ మన ఇంట్లో చిన్నపిల్లలు ఎదిగే పిల్లలు ఉన్నప్పుడు లైట్ కలర్సే ప్రిఫర్ చేయాలంట. సో వాళ్ళకి బ్రెయిన్ అనేది షార్ప్ అవుతుందంట. ఇది నాకు బయట చదివా నేను, సో అందుకే లైట్ కలర్స్ ప్రిఫర్ చేశాను అనమాట. సో డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇలా వచ్చేస్తుంది అనమాట సింపుల్గానే. అండ్ ఇక్కడైతే మేము ఉండట్లేదు ప్రజెంట్, అయితే మమ్మీ వాళ్ళు ఉంటారు. అండ్ తర్వాత కొన్ని ఇయర్స్ తర్వాత అత్తయ్య వాళ్ళు షిఫ్ట్ అయిపోతారనమాట. మాకు హైదరాబాద్ అయినా అవ్వచ్చు, బెంగళూరు అయినా అవ్వచ్చు, ఎక్కడికన్నా వెళ్ళిపోవచ్చు మాకు వన్స్ ఆఫీస్ స్టార్ట్ చేస్తే. ప్రజెంట్ అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ కాబట్టి ఇలా నడిపించేస్తున్నాం అనమాట. అండ్ ఒకసారి నేను ప్రైస్ వైజ్గా కూడా ఒకసారి నేను మెన్షన్ చేస్తాను, తర్వాత అయితే ఒక వీడియో రికార్డ్ చేస్తాను. మేమైతే ఇది కాంట్రాక్ట్కి ఇవ్వలేదు, సో మేమైతే ప్రతి మెటీరియల్ మేమే తెచ్చుకున్నాం అనమాట. అందుకే మాకు బడ్జెట్లో అయిపోయింది. అండ్ మా హౌస్ interior నచ్చి ఉంటే మాత్రం ఒక లైక్ చేయండి. Thank you so much.